క్యాండిడేట్ని డిలే చేయడం అన్నది మా తప్పిదం, మా పార్టీ తప్పిదం, మా మా తప్పిదం.
ఉమ్.
అదే కనుక ఒక ten days fifteen days before క్యాండిడేట్ని announce చేసి ఉంటే కనుక మేము కూడా వాళ్ళతో పాటు చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళం.
ఉమ్.
ఎప్పుడైనా ఇబ్బంది ఏం లేదు. ప్రజలు కోరుకుంటున్నారు మమ్మల్ని.
ఉమ్.
మాకు పార్టీ గెలుపు కోసం అంటే మాకు చావో రేపో అన్నది. రేపు పొద్దున మేము ఎలాగ గవర్నమెంట్లోకి రావాలని కోరుకుంటున్నాం.
ఉమ్.
రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇట్లన్నీ పెట్టుకుని మేము బీఆర్ఎస్తో మేము కుమ్మక్కి ఎంతకు అవుతాం? అవం కదా.
ఉమ్.
రేపొద్దున మేము జిహెచ్ఎంసీ లాస్ట్ ఎలక్షన్లో జిహెచ్ఎంసీలో యాభై సీట్లు గెలుచుకోగలిగాం, నలభై ఎనిమిది సీట్లు.
ఉమ్. ఉమ్.
ఈసారి మేయర్ పీఠం కైవసం చేసుకోవాలి మేము ప్రయత్నిస్తున్నప్పుడు మేము ఎవరితో కూడా చేయవలసిన ఆసక్తి లేదు.
ఉమ్. ఉమ్.
బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా అలా చేయదు.
ఉమ్.
ఫస్ట్ మీరు చేసుకుని బీజేపీ మాకు సిద్ధాంతం అనిపించి ప్రతి చోట కూడా రోజు రోజుకి పెరుగుతూ వస్తున్నాం తప్ప దానికి పెరగటానికి కొన్ని అవరోధాలు అంటే ఒకసారి కొబ్బరి చెట్టు పాతే కానీ కాయలు కాయదు, కొన్ని రోజులు టైం తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే ఏంటంటే కింద మీద పడుతున్నాం. అంచేత మా మరి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుందాం, మరి క్యాండిడేట్ని లేట్ జరిగింది కాబట్టి కొద్దిగా మాకు కార్యకర్తల్లో అయోమయం అని కాదు కదా, కొద్ది భయం, అంటే వర్క్లో వెనకబడిపోతున్నాం అన్న భయం ఉంటుంది అన్నమాట మా మా ఒక్క వరకు మాకు.
ఉమ్. ఉమ్.
రేపు అంటే జనరల్గా సంస్థాగతంగా గత రెండు నెలల నుంచి ప్రతి ఇంటికి వెళ్ళటం, ప్రతి దానికి వెళ్ళటం, మా కేడర్ అంతా వెళ్ళటం, క్యాండిడేట్ ఎవరైనా బీజేపీ పార్టీ గురించి మేము చేసుకుంటే పోతాం.
ఉమ్.
క్యాండిడేట్ ఎవరైనా కానీ అందరూ కూడా బీజేపీ పార్టీకి చేస్తారు. బీజేపీకి ఓటేసేవాడు ఎవడు కూడా ఇంకో పార్టీకి ఓటు వేయడు వేయమన్నా కానీ, అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్. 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 కానీ ఓటు వేయరు, ఓకే. కానీ గెలుపు సాధించాలంటే మీ ఓట్లే కాకుండా న్యూట్రల్గా ఉన్న ప్రజలు, ఏదైతే పాలక పక్షం పట్ల వ్యతిరేకత, ఇవన్నీ కూడా మీకు కావాలి కదా.
అది తీసుకోవాలంటే క్యాండిడేట్ని ముందర అనౌన్స్ చేయాలి. మీరు చెప్పినట్టు మొన్న అనౌన్స్ క్యాండిడేట్ని కూడా ఒక ప్రొఫైల్ ఉన్న వ్యక్తిని కనుక చేయగలిగితే ఇలాంటివి కూడా వాళ్ళు బేరీ చేసుకుంటారు కదా.
ఉమ్. ఉమ్.
నేను ఇందాక చెప్పాను మీకు, ఇప్పుడు అవతల సునీత ఉంది, ఆవిడకి ఏం తెలీదు, డమ్మీ జస్ట్ లైక్ డమ్మీ వచ్చినా ఎవరు షాడోగా ఉండవలసిందే ఆ అమ్మాయి.
ఉమ్. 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 ఎవరు ఉంటారంటారు ఆమె వెనకాల?
చెప్తున్నాను జనరల్గా ఏంటంటే అనుభవం లేని వ్యక్తి కదా మనం.
ఉమ్. ఉమ్.
డమ్మీ అన్నా ఆవిడకి తర్వాత రెండు మూడు సంవత్సరాలు కానీ అనుభవం రాదు.
అవును.
కానీ ఏంటంటే కొద్ది సింపతి ఉంటుంది.
ఉమ్.
మన గత ఎంపీ ఎలక్షన్లో చూసాం, మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో పెద్దగా ఓటు రాలే, పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు వచ్చినాయి బీఆర్ఎస్కి.
ఉమ్.
కానీ ఇప్పుడు గోపీనాథ్ గారి సింపతి ఉంటుంది, కొద్దిగా ఆయనకు ముస్లిమ్స్లో కూడా కొద్దిగా పట్టు ఉంది కాబట్టి కొంత ఓట్లు అయితే ఆవిడ తెచ్చుకోగలుగుతుంది.
ఉమ్.
అది బేరీ చేసుకుంటారు కదా వాళ్ళు జనాలు కూడా, ఈ వల్ల ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
అలాగే ఇటు నవీన్ యాదవ్, నవీన్ యాదవ్ వచ్చేటప్పటికి వాళ్ళ ఫాదరు ఎన్ని బ్యాక్గ్రౌండ్ ఏంటి what is what.
ఉమ్.
ఇప్పుడు అందులో కాంగ్రెస్ విపరీతమైన వ్యతిరేకతతో ఉన్నారు జనాలు, హైడ్రా భయంతో.
ఉమ్.